హాయ్ హలో అండి. నిన్నైతే varalakshmi vratham కదా, అందరూ చేసుకున్నారని అనుకుంటున్నాను. మా ఇంట్లో అయితే ఇలా నేను సింపుల్గా కాకుండా అంత హెవీగా కాకుండా అయితే నేనైతే నేను ఎంతవరకు ఓపికగా చేయగలనో దాని వరకు అయితే నేను చేసుకోగలిగానండి. మనకు దేవుడు ఎక్కడి వరకు ఇస్తే అక్కడి వరకే మనం చేసుకోగలుగుతాం కదా. నేనైతే ఇలా చేసుకున్నాను. ఇదే నాకు చాలా ఎక్కువ అనిపించింది అనమాట. కానీ ఒక్కదాన్నే అయిపోవడంలో నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. చాలా అవి నేనే వంటలు చేసుకోవడం, దేవుడి దగ్గర అన్నీ నేనే సదురుకోవడం, ఇవన్నీ అయితే ఫస్ట్ రెడీ అయినాయి. రెడీ అయినట్టయితే నేను దేవుడి గదిలో అయితే పెట్టేసుకున్నాను. అవన్నీ వంటలు అయితే ఫినిష్ అయిపోయిన తర్వాత నేను ఇలాగ తమలపాకులతో అయితే కలసం కోసం డెకరేట్ చేసుకుని ఇలా పెట్టేశాను. మొత్తం క్లిప్లు అయితే నేను తీయలేకపోయానండి, ఎందుకంటే వంటలు దేవుడి గదిలో మొత్తం నేను సదురుకోవాలి కదా. పాప అయితే నైట్ టైమే ముందేసే పాపం తన కాలేజ్ ఉందనేసి దేవుడి గదికి అయితే మందిరానికి అయితే డెకరేట్ చేసి వెళ్ళిపోయింది. ఈ చామంతి పూలు గులాబీలు అయితే చిన్న పాప మార్నింగే పాపం తయారు చేసిందని తనకు కూడా సాయం చేసింది తనకు కుదిరినంత వరకు. అన్నీ మనం అయితే వాళ్ళకి చెప్పలేం కదా, వాళ్ళు ఎలా చేస్తారని భయంగా ఉంటుంది. నేనైతే ఇలాగ రెడీ చేసుకుని అయితే పూజ అయితే ఇలా స్టార్ట్ చేస్తానమాట. తర్వాత అయితే మా వారు కలవ పూలు తీసుకొచ్చారు. అవైతే బాబు పైన ఇలా డెకరేషన్ లాగా కలసం మీదకి ఇలా వచ్చేలా అయితే పెట్టాడు. ఒక పువ్వు అయితే నేను కలసం దగ్గర పెట్టుకున్నాను. నాకైతే చాలా తృప్తిగా చాలా బాగా అనిపించింది అనమాట. నేను ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా బాగా చేసుకున్నాను అనుకున్నాను నేనైతే. నేను ఎలా చేసుకున్నాను అయితే మీరు చూస్తున్నారు కదా, నాకైతే కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి, బాగానే చేసుకున్నానా లేదా ఇంకా ఏమైనా చేసుకోవాలా అని. అయితే ఇక్కడైతే మామూలుగా అప్పటికి డెకరేషన్ అండి. నేను చిన్నగా ఒక గ్రామ అయితే రూపు తీసుకున్నాను అనమాట, ఎక్కువగా కూడా ఏమి తీసుకోలేదు. ఇలా అయితే మొత్తం అన్నీ రెడీ చేసుకుని అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తాను. తర్వాత పూజ ఫినిష్ అయిపోయిన తర్వాత అయితే ఇలా అనమాట. ఇక్కడైతే చూస్తే ఇక్కడ రూపు అవన్నీ అయితే అమ్మవారికి వేసి మొత్తం అన్నీ పెట్టుకున్నాను అనమాట. ఒక ఐదుగురు ముత్తైదులకైతే నేను జాకెట్ ముక్కలు అయితే పెట్టానండి, గాజులు అలాగా. ఇలా అయితే మా పూజ అయిందండి. ఇలా అయ్యేటప్పటికైతే పదకొండున్నర అయిపోయిందనమాట నాకు. అయినా కానీ చాలా తృప్తిగా అనిపించింది అనమాట, చాలా బాగా అనిపించింది నాకు. ఈ వీడియో నచ్చితే అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళైతే. అలాగే నాకైతే కామెంట్ చేయండి నేను ఎలా చేసుకున్నది ఏంటి అనేది. Thanks for watching అండి.